Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. మన ఛానల్ని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thank you, thank you, thank you so much, gratitude మా. కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న చేసుకుంటున్న ప్రతి ఒక్కళ్ళకి all of you welcome to our Moon Divine Tarot channel. Gratitude all of you, love you all మా. Thank you, thank you a lot. And ఈరోజు మన వ్యూవర్స్లో ఒకళ్ళు వాళ్ళ ఇది పంపించున్నారు. వాళ్ళ లైఫ్లో ఎంత చేంజ్ అయ్యారో మునుపటికి ఇప్పటికీ మన వీడియోస్ ద్వారా అనేది తన సంతోషాన్ని మనతో షేర్ చేసుకుంటున్నారు. సో తను ఈ నన్ను అడిగారు, ఏ ఏ బైక్ తీసుకుంటే బాగుంటుందక్క అని చెప్పేసి అని. సో నేను ఆ రోజు ఏం చెప్పాను నాకు తెలీదు. తను బైక్ తీసుకున్నాను ఇట్లా అని చెప్పేసి నా ఫోటో పెట్టారు. నెక్స్ట్, మీరు నన్ను చాలా మార్చారు మ్యామ్, మీ మాటలతో నేను ముందుకు వెళ్తున్నా, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ నాకు ఉండాలి అని మెసేజ్ చేశారు. కంగ్రాచులేషన్స్ మా.
అక్క బాగున్నారా? మీ వీడియోస్ చూస్తుంటే ఒకలాంటి వైబ్ వస్తుంది అక్క. నిజం చెప్పాలంటే ఎంత బాగుంటున్నాయి వీడియోలు, సూపర్ సూపర్గా ఉంటున్నాయి అక్క. మీరు నా గురువైనందుకు నేనైతే ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నాను అనుకుంటున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది మీ వీడియోస్, మీ ఫాలోయింగ్, వీవర్స్ మిమ్మల్ని మిమ్మల్ని పొగిడే మాటలు, మీరు వాళ్ళతో మాట్లాడే మాటలు చాలా బాగున్నాయి అక్క. నేను ఎవరిది ఫాలో అవ్వను, మీ ఒక్కరి అట్లా చూస్తూ ఉంటా ఎప్పుడు. చాలా అంటే చాలా సూపర్ అసలు. నేను ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను, కానీ అది చూస్తూ చూస్తూ ఉంటే మా వాణి అక్క మా వాణి అక్క అన్న ఫీల్ వస్తుంది కదా, అది బాగా అనిపిస్తుంది.
తను ఇప్పుడు మాట్లాడింది, తను మన దగ్గర tarot రీడింగ్ నేర్చుకున్నారు. సో అందుకే గురువు అని సంబోధించారు. మళ్ళీ వేరేగా అనుకోమాకండి. ఓకే, చాలామంది కోర్సుల గురించి అడుగుతున్నారు. నాకు టైం సరిపోవట్లేదమ్మా, అందువల్ల నేను కోర్సెస్ ఇంట్రడ్యూస్ చేయలేకపోతున్నా. చేస్తా, చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. నేను కోర్సు ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత అన్ని డీటెయిల్స్ చెప్తాను, అప్పుడు బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు కాదు, కొంచెం టైం తీసుకుంటుంది. ఎనీవే, ఈరోజు కొత్తగా గవ్వలతో రీడింగ్ చేద్దాం, ఓకేనా? డిఫరెంట్ డిఫరెంట్ వీటితో నాకు బుద్ధి పుట్టినప్పుడు, నా మనసుకి ఇది చెయ్యాలి అనిపించినప్పుడు నేను చేస్తూ ఉంటాను, ఓకేనా? అండ్ tarot కూడా చేద్దాము. ఫస్ట్ గవ్వలతో రీడింగ్ చేశాక ప్రొసీడ్ అవుదాం. ఏంటంటే ఇక్కడ గవలతోటి అన్ని రకాల రీడింగ్స్ చేయొచ్చు. మ్యారేజ్ కంపాటబిలిటీ, ఇద్దరిది భార్యాభర్తల మధ్య ఎలా ఉంది, లేకపోతే ఇద్దరు మ్యారేజ్ చేసుకోబోయే వాళ్ళకి కంపాటబిలిటీ ఎలా ఉంటుంది, ఎన్ని గణాలు కలిసినాయి, ఇవన్నీ చెక్ చేసి చెప్పొచ్చు. కరెంట్ feelings చెప్పొచ్చు. అండ్ పెండులంతో మనం ఎలా రీడ్ చేస్తామో, ఎస్ఆర్ నో క్వశ్చన్స్ ఎంత పర్సంటేజ్ అవుతుందో కూడా గవలతో చేయొచ్చు, చెప్పొచ్చు. ఓకేనా? ఓకే, చేసుకుంటూ వెళ్దాము, తర్వాత చూద్దాము. ఈసారి లైవ్ చేసేటప్పుడు కూడా, లైవ్లో కూడా నేను గవలతో రీడ్ చేయడం చేసి చేస్తూ మీతో మీకు ఆన్సర్స్ చేయడానికి ట్రై చేస్తా. సరేనా? ముందు ముందు కూడా నా వెసులుబాటును బట్టి, నా వీలుని బట్టి న్యూ న్యూ రీడింగ్స్ తీసుకొని వస్తా మీకు. ఓకేనా? Right. First of all wait a moment. గవ్వలతోటి read చేయబోతున్నాను నేను. మంత్రం చేసుకుంటూ ఈ దీన్ని వీటిని ఎనర్జైజ్ చేసే లోపల మీ person name, date of birth మీరు చెప్పుకుంటూ ఉండండి. ఫస్ట్ మీ పర్సన్ కరెంట్ feelings చూద్దాము. ఆఫ్టర్ that వాళ్ళు యాక్షన్ తీసుకుంటారా లేదా చూసిన తర్వాత ఎంత టైం పడుతుంది, ఎంత కాలానికి ఎంత టైం పడుతుంది అది కూడా చూద్దాము. ఓకేనా? సరే, వీలైతే రాసులు కూడా చెప్పడానికి ట్రై చేస్తా, నెంబర్స్ రాసులు కూడా చెప్పడానికి ట్రై చేస్తా. సరేనా? Okay, me person name, date of birth చెప్పుకుంటూ ఉండండి. నేను ఈ లోపల మంత్రం చేసుకుంటూ నేను ఎనర్జైజ్ చేసుకుంటా. Right right. Please angels, please guide me. Om Shri Om Shri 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 Om Shri Kaparti Kaparti Namo. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఎనర్జీస్ చెప్పండి angels. Thank you so much. Right, ఇక్కడ మీ పర్సన్స్ యొక్క కరెంట్ ఎనర్జీస్ చాలా, వీళ్ళు చాలా అబ్స్టాకిల్స్లో ఉన్నారు, చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు, చాలా మెంటల్ టెన్షన్స్లో ఉన్నారు. అది ఏ సిచ్యువేషన్లో ఏ పరంగా అయినా కావచ్చు. మెంటల్ సిచ్యువేషన్స్లో కొట్టుమిట్టాడుతున్నారు అనేది కనపడుతుంది. చాలా ప్రాబ్లమ్స్, అది వాళ్ళ దైనందిన జీవితంలో కావచ్చు, మీ విషయంలో కావచ్చు, వాళ్ళ మెంటల్ క్లారిటీ లేకపోవడం వల్ల కావచ్చు, అట్ the same time ఒక టైప్ ఆఫ్ కర్మ పీరియడ్లో నడుస్తున్నారు వాళ్ళు అనేది కనపడుతుంది. అండ్ స్పిరిచువాలిటీలో కూడా దేవుడా నాకు నువ్వే దిక్కు, నా లైఫ్ బాగు చెయ్యి, నాకు మంచి రోజులు వచ్చేటట్టు ఆశీర్వదించు, ఈ టైప్ ఆఫ్ స్పిరిచువాలిటీలో కూడా వాళ్ళు డివైన్ని ప్రే చేస్తున్నారు అనేది కనపడుతుంది. అట్ the same time వీళ్ళు ఎవరో చెప్తున్న మాటల్ని కూడా ఎక్కించుకుంటున్నారు. అంటే చెప్పుడు మాటలు వినే ఆ ఎనర్జీస్ కూడా కనబడుతున్నాయి. అట్ the same time వ్యక్తిగతంగా మీ పర్సన్ మంచివాళ్లే కావచ్చు, కానీ వీళ్ళ నిర్ణయం తీసుకోలేని మెంటాలిటీ ప్లస్ వీళ్ళ లైఫ్లో ఎదుటి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది. అది ఎవరైనా కావచ్చు. వీళ్ళు డెసిషన్ తీసుకోలేకపోవడం వల్ల ఎదుటి వాళ్ళు ఏదైనా మైండ్ వాష్ చేసి ఇన్ఫ్లుయెన్స్ చేస్తే కరెక్టే కదా అని వాళ్ళ రూట్కి వెళ్ళిపోతారనమాట. ఆ టైప్ ఆఫ్ ఎనర్జీ ఈ పర్సన్ది. అండ్ ఈ పర్సన్ లైఫ్లో ప్రతిదీ slow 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 moving energy కనపడుతుంది. చాలా అంటే చాలా డిలేస్, డిలే, ఒకటికి పదిసార్లు ఒక పనిని ఒకటికి పదిసార్లు రిపీటెడ్ రిపీటెడ్గా చేయాల్సి వస్తుంది అనమాట. అట్ the same time ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు, న్యూ ఆఫర్ మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. ఎందుకు అనంటే ఈ పర్సన్ మీతో యూనియన్ కోరుకుంటున్నారు. మీరెంత ఈ పర్సన్ ఇష్టపడుతున్నారో ఈ పర్సన్ కూడా మిమ్మల్ని అంతే ఇష్టపడుతున్నారు అనేది కనపడుతుంది. ఇక్కడ ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇక్కడ క్లోజ్డ్ ఆఫ్లో ఉన్నారు అనేది కనపడుతుంది. క్లోజ్డ్ ఆఫ్, ఒంటరిగా ఉంటున్నారు అనేది కనపడుతుంది. అట్ the same time మీ రిలేషన్లోకి రావాలి అనుకుంటున్నా మీతో ఒక ఫ్లర్టీ బిహేవియరు లేదా మీతో ఇంతకు ముందుగా ఇంతకు ముందులాగా ఒక హక్కులాగా మీతో మాట్లాడాలి అనుకుంటున్నా, ఈ రిలేషన్లో గ్రోత్ కోరుకుంటున్నా మీతోటి ఈ పర్సన్కి సమ్ ఇన్సెక్యూర్ feelings, ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి అనేది కనపడుతుంది. ఈ పర్సన్ లైఫ్లో స్టెబిలిటీ అనేది లేదు, స్టెబిలిటీ అనేది లేదు. అది ఫైనాన్షియల్గా కావచ్చు, ఎమోషనల్గా కావచ్చు, మెంటల్ లేదా మానసికంగా స్టెబిలిటీ కావచ్చు. ఈ పర్సన్కి ఆ స్టెబిలిటీ లేదు అనేది కనపడుతుంది. అండ్ ఈ పర్సన్ మీతో రీయూనియన్ అయితే మీకు కమిట్మెంట్ ఏదో ఇవ్వాలి అన్న ఆలోచనలో ఉంటున్నారు అనేది కనపడుతుంది. ఈ పర్సన్ ఫస్ట్ ఫైనాన్షియల్గా వాళ్ళ మీద వాళ్ళు డిపెండ్ అయిన తర్వాత మీకు కూడా కమిట్మెంట్ ఇచ్చి స్టెబిలిటీ ఇవ్వాలి అని కోరుకుంటున్నారు. ఓకేనా?
అండ్ ఒక గవ్వ ఇక్కడ ఇట్లా హాఫ్ ఇది పడుంది. సరే, ఏదేమైనా ఈ పర్సన్ సమ్ డిలేస్ వల్ల వాళ్ళు అనుకున్నయి సకాలానికి అవ్వకపోవడం వల్ల స్టక్డ్ ఎనర్జీలో ఉన్నారు. ముందుకు వెళ్ళలేకపోతున్నారు, వెనక్కి రా వెళ్ళలేకపోతున్నారు, ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఆ సిచ్యువేషన్లో స్టక్డ్ ఎనర్జీలో ఉన్నారు అనేది కనపడుతుంది. ఓకేనా? Confusion, there is lot of confusion. But వీళ్ళు మీ వైపుకే వచ్చే అవకాశమే కనపడుతుంది. మిమ్మల్నే చూస్తున్నారు కాబట్టి మీ వైపుకి వచ్చే అవకాశమే కనపడుతుంది. At the same time union energy ఎక్కువ కనపడుతుంది. Four plus two union energy ఎక్కువ కనపడుతుంది. అంటే మీ మీద అఫెక్షన్ కానీ ప్రేమ కానీ ఎక్కువ కనపడుతుంది. ఇక్కడ ఈ ఎనర్జీస్ ప్రకారం ఈ పర్సన్ లైఫ్లో మీరు కాక సమ్ అదర్ సిచ్యువేషన్ కూడా ఉంది అనేది కనపడుతుంది. అది రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, ఈ పర్సన్ అదర్ సిచ్యువేషనే కావచ్చు. అండ్ ఇక్కడ చిల్డ్రన్ ఎనర్జీ, చిల్డ్రన్ విషయంలో కూడా ఈ పర్సన్ స్టక్డ్ ఎనర్జీలో ఉంటున్నారు అనేది కనపడుతుంది. టూ కార్డ్స్ అయితే ఇక్కడ న్యూ స్టార్ట్ని డినోట్ చేస్తున్నాయి. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఒంటరి లైఫ్ లీడ్ చేస్తున్నారు ఎట్ ప్రెసెంట్ ఈ person. Please angels, please guide me. At present మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ లైఫ్ ఎలా ఉంది, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి మా వ్యూవర్స్ విషయంలో, ప్లీజ్ టెల్ మీ. రైట్, ఈ పర్సన్ డివైన్ని చాలా ప్రే చేస్తూ ఉన్నారమ్మా. స్పిరిచువాలిటీలో ఇందాక కూడా చెప్పాను, అదే సేమ్ ఎనర్జీ వస్తుంది. స్పిరిచువాలిటీలో ఎక్కువ ఉంటున్నారు. అట్ the same time ఎమోషనల్గా క్లోజ్డ్ ఆఫ్లో ఉన్నారు. అక్కడ ఇప్పుడు ఎక్కడో అయితే ఈ పర్సన్ ఉంటున్నారో అక్కడ ఎమోషనల్గా క్లోజ్డ్ ఆఫ్లో, అంటే టూ అసలు మాటలు లేకపోవడం, టూ మచ్ ఆఫ్ ఓపెన్గా మాట్లాడలేకపోవడము, ఒంటరిగా ఉండడము, అక్కడ ఎవరితోనూ ఎంతమంది తన లైఫ్లో ఉన్నా వాళ్ళతో క్లోజ్డ్ ఆఫ్లో ఉండడము కనపడుతుంది. లబిడబి మాటలు ఏం లేవు. అట్ the same time వీళ్ళు కెరీర్ పరంగా గ్రోత్ ఆశిస్తున్నారు అనేది కనపడుతుంది. వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చి మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఒక స్టెప్ ఫార్వర్డ్ మోషన్లోకి తీసుకెళ్ళాలి. ఇప్పటిదాకా స్టాగ్నెట్గా ఉన్న రిలేషను, స్టక్డ్ ఎనర్జీలో ఉన్న రిలేషను ఒక స్టెప్ ముందుకు తీసుకెళ్ళాలి, గ్రోత్ కోరుకుంటున్నారు మీ విషయంలో. అండ్ ఇందాక కూడా చెప్పాను, అదే ఎనర్జీస్ ఇక్కడ వస్తున్నాయి. స్టెబిలిటీ అట్ ప్రెజెంట్ మీకు ఈ పర్సన్కి మ్యారేజ్ కాకపోయినా, అంటే ఇద్దరికి కూడా మ్యారేజ్ కాకపోయి ఈ పర్సన్ నుంచి మీరు కమిట్మెంట్ కోరుకుంటున్నా, ఈ పర్సన్ మీ రిలేషన్ని కమిట్మెంట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనలో ఉన్నారు. అవకాశం ఉంటే మీ ఇద్దరికి మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటే మ్యారేజ్ చేసుకోవాలి అని ఇక్కడ కనపడుతుంది, ఆలో ఆలోచిస్తున్నారని కనపడుతుంది. అట్ the same time తన ఇంటర్నల్ లోపల విషయాలు ఏది కూడా తను ఎవరితోనూ ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు, చేయట్లేదు కూడా. ఇందాకే చెప్పాను క్లోజ్డ్ ఆఫ్లో ఉంటున్నారు అనేది. ఇక్కడ ఆల్రెడీ మీరు ఇద్దరు కూడా అన్మ్యారీడ్ అయ్యుండి పాస్ట్లో ఈ పర్సన్ మీకు సంబంధ సంబంధం పరంగా చూసుకొని వెళ్ళి మాట్లాడుకుంటూ ఇప్పుడు ఏమీ సమాధానం చెప్పక స్టక్డ్ ఎనర్జీలో ఉంటూ మీ మిమ్మల్ని డైనమాలో పెడుతూ ఉన్న ఈ పర్సన్ ఎట్ ప్రెజెంట్ మీ ఇద్దరి మధ్య సమ్ అదర్ పెద్దవాళ్ళ ద్వారా కానీ, లేకపోతే వీళ్ళే మీకు కాల్ ఆర్ మెసేజ్ చేసి కానీ కమిట్మెంట్ ఇచ్చి మ్యారేజ్కి ఒప్పుకునే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ సిచ్యువేషన్ కనపడుతుంది. ఓకేనా? అండ్ ఆల్రెడీ చెప్పున్నాను మీకు, ఎమోషనల్గా ఈ పర్సన్ ఎవరితోనూ ఓపెన్ అప్ లేరు, క్లోజ్డ్ ఆఫ్ ఎనర్జీలో కనపడుతున్నారు. ఎమోషనల్గా ఇంటర్నల్గా ఇంటర్నల్గా చాలా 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 పైకి చాలా ప్రాక్టికల్గా కనపడుతున్నారు, కానీ ఇంటర్నల్గా ఎమోషనల్గా బాధపడుతున్నారు. At the same time mood fluctuations ఎక్కువ కనపడుతూ ఉన్నాయి. అమావాస్య పౌర్ణమికి ఎనర్జీస్ ఓవర్ఫ్లో అవుతూ ఉన్నాయి. అది బయటికి కనిపించే విధంగా కాదు, ఇంటర్నల్గా. ఓకేనా? అసలు ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా లేదా చూద్దాము. ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా? అండ్ నెక్స్ట్ యాక్షన్ చూసే ముందు ఇంకొంత ఎనర్జీస్ ఇంకా డెప్త్గా తీద్దాము. వీళ్ళ feelings ఏంటి, వీళ్ళు ఎస్పెషల్లీ మీ విషయంలో ఇంకేం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఇంటర్న పర్సనల్ లైఫ్లో ఏం జరుగుతుంది, వాళ్ళ ఆలోచనలు ఏంటి చూద్దాము. Please angels, please guide me. మీతో ఎంజాయ్ చేయాలి లైఫ్ని, ఎక్కడికైనా జర్నీ చేసి మీతో లైఫ్ని ఎంజాయ్ చేయాలి. చేంజ్ కోరుకుంటున్నారు ఈ పర్సన్, మార్పు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ లైఫ్లో ఆల్మోస్ట్ స్ట్రగుల్స్ స్ట్రగుల్స్ స్ట్రగుల్సే తప్ప, కర్మ ఫేస్ ఫేజ్ జరుగుతుంది తప్ప There is no emotions and there is no enjoyment, there is no joyfulness in his life or her life. ఓకేనా? ఆ సిచ్యువేషన్ కనపడుతుంది. ఈ పర్సన్ ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ఏ ఏదైతే సిచ్యువేషన్ ఉందో, మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సపరేషన్ సిచ్యువేషన్ ఎంతకాలం నుంచి జరుగుతుందో, మోస్ట్లీ ఇక్కడ వన్ టు ఫైవ్ ఇయర్స్ దాకా కనపడుతుంది కొంతమంది విషయంలో. కొంతమంది విషయంలో ఎండ్ అయిపోయి ఆల్మోస్ట్ థర్టీన్ ఇయర్స్ దాకా అవుతుంది. అలాంటి సిచ్యువేషన్లో కూడా మీరు రీడింగ్స్ చూస్తున్నారు అనేది కనపడుతుంది. బట్ కొంతకాలం బ్రేకప్ అయ్యి కొంతకాలం అయింది, లేదా నో కాంటాక్ట్ సపరేషన్ సిచ్యువేషన్ అయ్యి కొంతకాలమే అయింది. ఒక five to one to five years ఇట్లాంటి సిచ్యువేషన్లో ఈ పర్సన్ మీ రిలేషన్లో మీ ఇద్దరి మధ్య సమ్ చేంజ్ కోరుకుంటున్నారు, మార్పు కోరుకుంటున్నారు. పాస్ట్లో ఈ పర్సన్ని మీరు చేస్ చేస్తూ వచ్చారు. ఈ పర్సన్ తన సర్కమ్స్టాన్సెస్ వల్ల, తన ఇన్సెక్యూరిటీస్ feelings వల్ల, తన హిడెన్ భయాల వల్ల, హిడెన్ ఫోబియా వల్ల, చైల్డ్హుడ్ ట్రామా వల్ల ఈ పర్సన్ పారిపోతూ పరిగెడుతూ వచ్చారు మీకు దూరంగా. మీరేమో చేజ్ చేస్తూ వచ్చారు. బట్ ఇప్పుడు సిచ్యువేషను ఈ పర్సను మీరు ఈ రిలేషన్ నుంచి చేంజ్ అయిపోయి మీరు మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు, మీరు రన్ చేస్తూ ఉన్నారు. ఇక మీదట ఈ మీ పర్సన్ మిమ్మల్ని చేజ్ చేసే అవకాశమే ఎక్కువ కనపడుతుంది. ఎందుకంటే ఈ పర్సన్ లైఫ్లో విసిగి విసిగి విసిగిపోయి ఉన్నారు. అబ్స్టాకిల్స్ ఫేస్ చేసి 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 ఫస్ట్ ఎనర్జీనే అబ్స్టాకిల్స్ వచ్చింది. సో ఫేస్ చేసి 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 అలసిపోయి ఉన్నారు. సో ఇప్పుడు ఒక మార్పు అనేది కోరుకుంటున్నారనమాట. మీతో న్యూ స్టార్ట్ చేసి మీకు తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారో చేయరో, బట్ ఎందుకంటే ఈ పర్సన్ కొంతకాలం నుంచి, ఎంతో పీరియడ్ నుంచి క్లోజ్డ్ ఆఫ్ ఎనర్జీలో ఉన్నారు. అది అలవాటైపోయిన సిచ్యువేషన్ కనపడుతుంది ఈ పర్సన్కి. ఒంటరితనం, బాధని మింగుకోవడం, తనను తనని కంట్రోల్ చేసుకోవడం, ఎవరితో ఎక్స్ప్రెస్ చేయకపోవడం, ఎవరిలో మింగిల్ అవ్వలేకపోవడం. మీకు కనిపించినా కనిపించకపోయినా ఈ పర్సన్ ఎనర్జీస్, ఎవరి ఎనర్జీస్ అందుతున్నాయి I don't know. ఈ టైప్ ఆఫ్ ఎనర్జీ కనపడుతుంది. అండ్ ఈ పర్సన్ మీ నుంచి మీ రిలేషన్ గురించి మార్పు కోరుకుంటున్నారు. ఒక ఫ్లర్టీ, ఎంజాయ్ఫుల్, జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ మీ ఇద్దరి మధ్య ఉండాలి. మేబీ ఎక్కడికైనా జర్నీ చేయాలి, ఫ్లర్టీ ఫ్లర్టీగా ఇద్దరు హ్యాపీగా మాట్లాడుకోవాలి, అలాంటి ఎనర్జీస్ కనపడుతున్నాయి. ఓకేనా? అండ్ ఈ పర్సన్ ఎవరితోనూ క్లియర్ కట్ కమ్యూనికేషన్ చేయలేకపోతున్నారు. పాస్ట్లో అందరితో ఈక్వల్గా కాంటాక్ట్లో ఉండే పర్సన్, అంటే ఈక్వల్గా అంటే ఎవరు హాయ్ అంటే హాయ్, ఎలా ఉన్నావు అంటే ఎలా ఉన్నావు అని తిరిగి అడగడము, లేకపోతే అందరితో కలివిడిగా ఉండడము, అలాంటి ఎనర్జీలో ఉండే ఈ పర్సన్ ఇప్పుడు అందరితో క్లోజ్డ్ ఆఫ్లో ఉంటున్నారు. తన లైఫ్లో కూడా తను మార్పు కోరుకుంటున్నారు. ఎందుకంటే విసిగిపోయి ఉన్నారు.
ఈ టైప్ ఆఫ్ సిట్యుయేషన్ కనపడుతుంది. సరే. అసలు ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా? మీ ఇద్దరు రిలేషన్‌లో ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా? ప్లీజ్ ఏంజెల్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎట్ ప్రెజెంట్ మా వ్యూవర్స్ కోసం యాక్షన్ తీసుకునే అవకాశం ఏమన్నా కనపడుతుందా? చూడండి. Literally no. Action మోడే లేనప్పుడు ఎంతకాలం అని ఎలా చూస్తాం? యాక్షన్ మోడే లేదు. Strong no. ఓకేనా? అండ్ సరే. వాళ్ళు అంటే ఎట్లా ఉన్నారంటే వాళ్ళకి ఈ పీరియడ్ అలవాటైపోయిందనమాట. అలవాటంటే ఇదే సాడ్‌లో ఉండడము, మీ గురించి ఆలోచించుకుంటూ కంట్రోల్ చేసుకోవడము, ఆహ్, లోపల, లోపల, లోపల ఒంటరిగా హ్మ్, బతకడము, బయట అన్ని రకాలుగా అబ్‌స్టాకిల్స్‌ని ఎదుర్కొంటూ ఉండడము, గ్రోత్ లేకపోవడము, త ఏదైతే తను కోరుకుంటున్నారో లైఫ్‌లో అది ఫైనాన్షియల్ గెయిన్సే కావచ్చు, ఫైనాన్షియల్ సక్సెసే కావచ్చు, అది ఆహ్, ఈ పర్సన్‌కి అందక డిలే అవుతూ, పోస్ట్‌పోన్ అవుతూ విసిగిపోయున్నారు. ఇందాక కూడా చెప్పాను కదా! విసిగిపోయున్నారు. ఆ టైప్ ఆఫ్ ఆహ్, దీనికి అలవాటు పడిపోయున్నారు. ఇప్పుడు ఒక మనిషిని ఆహ్, ఒక సంవత్సరం రోజులు ఒకే ఒక రూమ్‌లో పెట్టేసి ఒక సంవత్సరం తర్వాత వాళ్ళేమవుతారు? ఆట్ ఆ ఎనర్జీస్‌కి అలవాటు పడిపోతారు. మళ్ళీ బయట బయటికొచ్చి ఆ సన్‌రైజ్‌ని చూడ్డానికి ఇబ్బంది పడతారు. నలుగురిలో ఆహ్, గెట్టని తిరగడానికి, మాట్లాడడానికి ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఒక సంవత్సరం నుంచి ఒకే టైప్ ఆఫ్ మూడ్‌లో ఉండిపోయారు కదా! ఈ పర్సన్ కూడా అట్లనే. వీళ్ళు బయటికి రావాలి, ఆహ్, మీతో కమ్యూనికేట్ అవ్వాలి. కానీ యాక్షన్ మోడ్ లేదు చూడండి. ఎంత కరెక్ట్‌గా ఆన్సర్ ఇచ్చినాయో ఆహ్, షెల్స్ గవ్వలు. సో, ఈ పర్సన్ యాక్షన్ మోడ్‌లో లేరు. వాళ్ళ ఆహ్, ఒక బర్డెన్‌లో బతుకుతున్నారు అనేది కనపడుతుంది. ఓకేనా? సరే. future అయినా యాక్షన్ తీసుకుంటారా లేదా చూద్దాం. ప్లీజ్ ఏంజెల్స్, పాస్ట్‌లో అంటే ఇప్పుడంటే వాళ్ళు యాక్షన్ తీసుకోవట్లేదు. తీసుకునే మూడ్‌లో లేరు. ఆహ్, బట్ future లో అయినా వీళ్ళు యాక్షన్ తీసుకుంటారా మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్? ఆహ్, నియర్ future లో అయితే నాకు కనిపించట్లేదమ్మా. యాక్షన్ తీసుకునే ఉద్దేశం ఆహ్, మేబీ, మే not be. ఆ టైం ఆ టైప్ ఆఫ్ ఎనర్జీస్ కనపడుతుంది. తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. future ఎనర్జీస్ చెక్ చేస్తాం కదా! అప్పుడు మిగతా విషయాలు మాట్లాడదాం. ఓకేనా? అప్పుడు ఎనర్జీస్ చెక్ చేద్దాం. సరే. ఇప్పుడు మీ పర్సన్ ఆహ్, లవ్ మెసేజెస్ ఏంటో కూడా ఒకసారి చెక్ చేసేద్దాం. ఇంకా వాళ్ళు ఇంటర్నల్‌గా మీ నుంచి ఆహ్, మీకేం చెప్పాలి అనుకుంటున్నారు? చూద్దాం. Please angels, please guide me.
చూడండి, ఇప్పుడే కదా చెప్పాను, మీ మెమోరీస్తో అయితే వాళ్ళు బతుకుతున్నారు. నేను నీ స్టేటస్ అండ్ డీపీ చూస్తూనే ఉన్నాను ఫేక్ అకౌంట్ నుంచి. మిమ్మల్ని స్టాక్ చేస్తూనే ఉన్నారు, కానీ యాక్షన్ లేదు. Because of this దయచేసి నా పరిస్థితిని, నా అసహాయతను అర్థం చేసుకోవా ప్లీజ్ అని అడుగుతున్నారు. అందువల్ల మీకు రియాక్ట్ కావట్లే ఈ పర్సన్. వాళ్ళల్లో వాళ్ళే గిల్టీగా ఫీల్ అవ్వడము. ఇది అందరికీ కాదు, అనవసరంగా మళ్ళీ కమెంట్లు పెట్టమాకండి. అంటే రెజొనేట్ కాని వాళ్ళు పెట్టమాకండి కమెంట్స్. రెజొనేట్ అయిన వారు రియాక్ట్ అవ్వండి. ఎందుకనంటే ఇది కొంతమంది సర్టెన్ పీపుల్ ఎనర్జీసే కనపడుతున్నాయి. Please angels, please guide me. కొంతమంది ఇట్లాంటి ఇంట్రో ఇంట్రోవర్ట్స్ ఉంటారు. సో అలాంటి స్పెషల్ కేటగిరీ ఏలియన్స్ కోసం ఇది చెప్తున్నాను అనమాట. ఈ రీడింగ్ వచ్చింది ఈరోజు. <laughs> ఓకేనా? వీళ్ళని ఏలియన్స్ అనే అనాల. ఇప్పుడు నా నుండి నువ్వు ఏం కోరుకుంటున్నావు? నేను మాత్రం నీ సంతోషాన్నే కోరుకుంటున్నా. వీళ్ళ వంద ఎకరాల మాగాణి భూమి, వంద ఎకరాల కొబ్బరి తోట, వీళ్ళ వంద ఎకరాల మామిడి తోట, ఇంకేంటమ్మా, రొయ్యల చెరువులు, ఇవి కోరుకుంటున్నారు మీరు. పాపం వాళ్ళు మాత్రం మీ సంతోషాన్నే కోరుకుంటున్నారంట. అమ్మో, ఎంత ఉదార స్వభావమో. నేను నిన్ను చీట్ చేయలేదు, చేయట్లేదు. ఇంకేంటి మరి ఇది? యాక్చువల్గా ఆలోచిస్తే మీరు ఈ పర్సన్ చీట్ చేశారు అనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్ నిజంగా ఇప్పుడు ఎనర్జీస్ నేను చెక్ చేసినప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని ఏం చీట్ చేయలే, కానీ ఆ పర్సన్లో ప్రాబ్లం, ఆ పర్సన్ ఆలోచన విధానంలో ప్రాబ్లం, ఆ పర్సన్ యాక్షన్ టేకింగ్లో ప్రాబ్లం, ఆ పర్సన్ థింకింగ్లో ప్రాబ్లం, ఆ పర్సన్ బిహేవియర్లో ప్రాబ్లం, ఆ పర్సన్ సర్కమ్స్టాన్సెస్లో ప్రాబ్లం ఇరుక్కొని ఉన్నారు. అందువల్ల మీకు ఏం చెప్పలేక, మీరంటే ఇష్టమే ఉంది, ప్రేమే ఉంది, కానీ ఓపెన్ అప్ అవ్వట్లే. ఇది ఇంకా టార్చర్ తెలుసా? బాటమ్ ఎనర్జీ చూడండి. నన్ను క్షమించవా ప్లీజ్. తనకు తెలుసు తన వల్ల మీరు ఎంత సఫర్ అయ్యారు, తను ఓపెన్ అప్ కాకపోవడం వల్ల. ఒక ఎంతసేపు కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్లోనే పెట్టించారు మిమ్మల్ని. అంటే ఏది జుట్టు పీక్కోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు మీకు ఈ పర్సన్ నుంచి పాస్ట్లో కూడా. అవునా కదా? కమెంట్లో పెట్టండి. చీట్ చేయలేదు వాస్తవమే, కానీ చీట్ చేసిన దాంతోనే సమానం కదా వాళ్ళు చేసిన బిహేవియరు. ఏ రకంగా అర్థం చేసుకోవాలి?
వాళ్ళ మనసులో ఏముంది? వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నారని ప్రతీదీ ప్రతి వాళ్ళు రీడింగ్ ఆహ్, తీసుకోలేరు కదా! ఆ! లేదు వీళ్ళ మనసుల్లోకెళ్ళి పరకాయ ప్రవేశం చేసేసి ఆహ్, వాళ్ళ మనసులో ఇదుంది, ఇదుంది అని ఒక నోట్ చేసుకొని, పెన్ను పేపర్ తీసుకొని నోట్ చేసుకొని బయటకొచ్చి అది చదువుకోవడానికి టూ మచ్ is this. నాకు నీ గొంతు వినాలనే ఉంది. ప్లీజ్ నాతో మాట్లాడవా? వీళ్ళ బతికింతే. వీళ్ళు ఎట్లాంటి వాళ్ళంటే ఆహ్, వీళ్ళకి రోజు ఆహ్, మీ వాయిస్ మెసేజ్ ఇది ఎవరికో పర్టిక్యులర్ ఎనర్జీస్ వస్తుందమ్మా. వీళ్ళకి వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే ఆహ్, రోజుకి ఒక మీ గొంతుతో ఆడియో ఆహ్, వాయిస్ మెసేజ్ ఒకటి పెట్టేసి, ఒక ఫోటో పెట్టేస్తే వాళ్ళకి నచ్చినప్పుడు, వాళ్ళకి తీరికున్నప్పుడు, వాళ్ళు కాల్ చేసినప్పుడు ఒక మాట మాట్లాడేస్తే చాలు. మీ లైఫ్‌లో ఏం జరుగుతుంది వాళ్ళకి తెలుస్తూ ఉంటే చాలు బతికేస్తారు వాళ్ళు. అంతే తప్ప వాళ్ళ నుంచి మీకేం కావాలి? మీరేం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు వాళ్ళకి అవసరం లే. అందుకే అన్నా ఇందాక. జుట్టు పీక్కోవాల్సిందే తప్ప ఏమీ ఇది లేదు వీళ్ళ నుంచి మీకు. ఎవడికి కావాలి అట్లాంటి ప్రేమ? నిన్ను బాధ పెట్టిన మరుక్షణం నుంచి నాకు కూడా బాధ కలుగుతుంది. ఆ! బాధపడు. నువ్వు బాధపడుతున్నావని నీ వల్ల మిమ్మల్ని బాధ పెడితే ఎట్లా? నన్ను నీ నుండి దూరం చేయొద్దు. నీకు నేను అడిక్ట్ అయిపోయాను. చెప్పాను కదా! అడిక్ట్ అయిపోయారు. లిటరల్లీ అడిక్ట్ అయిపోయారు. కానీ దిక్కుమాలిన ఆ మౌనంతో చంపేస్తున్నారనమాట. అవునా కాదా ఒకసారి నాకు పెట్టండి కమెంట్లలో. మన ఈ బంధాన్ని నేను ఇలాగే ముగిసిపోనివ్వను. ఇంకేముందయ్యా స్ట్రా ఏసి చురుకోవడానికి? పీల్చి పిప్పి చేసేసారు ఇప్పటికే. హ్మ్. ముందు జీవితాన్ని నీతోనే గడపాలనుకుంటున్నాను. ఎప్పుడు మా వ్యూవర్స్‌కి తొంభై ఏళ్ళు వచ్చిన తర్వాత. నేను భగవంతుడిని ప్రతిరోజు ప్రార్థిస్తున్నాను. ఇది మీకు ఆహ్, shell reading ఆహ్, స్టార్టింగ్‌లోనే చెప్పాను. ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. గవల్ రీడింగ్‌లో స్టార్టింగ్‌లోనే చెప్పాను. నేను భగవంతుడిని ప్రతిరోజు ప్రార్థిస్తున్నాను. మన మధ్య ఉన్న సమస్య అంతా సరి అవ్వాలని. అండ్ నేను నీ దగ్గరికి త్వరగా వచ్చేయాలని. ఆ రోజు నా జీవితంలో నుండి నిన్ను వెళ్ళనివ్వకుండా ఆపి ఉండి ఉంటే ఎంత బాగుండేదో కదా! రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎమోషనల్‌గా ఫీల్ అవుతున్నారు మీ విషయంలో. ఆహ్, ఈ వీళ్ళ మౌనంతో, వీళ్ళ కన్‌ఫ్యూజన్‌తో, వీళ్ళ డెసిషన్ మేకింగ్ తీసుకోలేకపోవడంతో, ఆహ్, స్టక్డ్ ఎనర్జీలో ఉంచడం, ఇట్లాంటి ఎనర్జీస్ తోటి వీళ్ళు మిమ్మల్ని హద్దు దాటి పెయిన్ ఇచ్చారు మీకు. అది చెప్తున్నారు. నేను హద్దు దాటి బిహేవ్ చేశాను నీతోటి. అందుకే సారీ చెప్తున్నారు. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. Om Namah Shivaya. Bye.